దుర్గాదేవి నవరాత్రుల్లో రెండవ రోజు బ్రహ్మచారిణి దేవి. బ్రహ్మ అంటే తపస్సు, జ్ఞానం, చారిణి అంటే ఆచరించేది. కాబట్టి బ్రహ్మచారిణి అనేది తపస్సు చేసి బ్రహ్మజ్ఞానం పొందినది అని అర్థం. బ్రహ్మచారిణి కథ. శైలపుత్రి పర్వతరాజు హిమవంతుని కుమార్తె శివుణ్ణి భర్తగా పొందాలని మనసారా సంకల్పం చేసుకుంటుంది. ఈ సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి ఆమె కఠినమైన తపస్సు ప్రారంభించింది. వేల సంవత్సరాలు పూలు పండ్లు మాత్రమే తిన్నది. తర్వాత మరో వేల సంవత్సరాలు కేవలం ఆకులు మాత్రమే తిన్నది. చివరికి ఆకులు కూడా తినకుండా, జలాహారం లేకుండా నిరాహారంగా తపస్సు చేసింది. ఆమె ఈ విధమైన దీక్ష కారణంగా అపర్ణ అని కూడా పేరు వచ్చింది. ఆమె భక్తి చూసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నువ్వు పుట్టింది శివుని భార్య కావాలనే సంకల్పం కోసం, నీ తపస్సు వలన శివుడు నిన్ను వివాహం చేసుకుంటాడు అని వరమిచ్చాడు. తర్వాత ఆమె శివుణ్ణి వివాహం చేసుకుని పార్వతీదేవిగా ప్రసిద్ధి చెందింది. బ్రహ్మచారిణి దేవి రూపం. బ్రహ్మచారిణి దేవి చేతిలో జపమాల ఉంటుంది, మరొక చేతిలో కమండలం ఉంటుంది. ఆమె ముఖంలో శాంతి, భక్తి, సహనం కనిపిస్తాయి. పూజా ఫలితం. బ్రహ్మచారిణి పూజ చేస్తే ఆత్మ నియంత్రణ, సహనం, శక్తి పెరుగుతాయి. విద్య, జ్ఞానం, తపస్సు, వివేకం కలుగుతాయి. కష్ట సమయంలో ధైర్యం, స్థిరమైన మనసు వస్తాయి. Please like, share, subscribe.